మేము అప్పుడు కొంచెమే నూనె వేస్తుంటిమి, గానుగ పట్టించుకొస్తుంటిమి నూనె. అది నూనె గానుగ పట్టించింది కొంచెం పోస్తే టేస్ట్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ లేదంతా, నూనె ఎక్కువ పోస్తున్నారు ఇప్పుడు. అప్పుడు పోయకుంటిమి వద్దు, కానీ ఇప్పుడు నూనె పోయకుంటే టేస్ట్ కొట్టాయి. అప్పుడేమో కొంచెం వేసినా టేస్ట్ ఉంటుంది.
అంటే నూనె ఎఫెక్ట్ కూడా కదమ్మా?
నూనె ఎఫెక్ట్. నూనె ఎక్కువ తినొద్దు.
ఉసిరికాయలతో పచ్చడి తయారు చేసుకోవడము. అయితే ఈ usirikayapachadi మా అమ్మ తయారు చేసి చూపిస్తుంది. మా అమ్మ పచ్చళ్ళు పెట్టడం ఎక్స్పర్ట్ ఇక్కడ ఉంది. అన్ని రెడీ చేస్తుంది, పచ్చడికి తయారు చేస్తుంది. మసాలాలు అన్ని, ఆవ పొడి, మెంతి పొడి అన్ని తయారు చేస్తుంది. అయితే అందరు ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారు కదా ఉసిరికాయలని, అమ్మ అట్లా చేయొద్దు అంటుంది. అట్లా చేయకుండా ఎట్లా ఉడకబెట్టుకోవాలి ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా అనేది. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు అయితే సరిపోతుంది. అయితే ఇక్కడ మేము హాఫ్ కేజీ తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా హాఫ్ వేసుకుంటున్నాం అన్నీ కూడా. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేయొద్దు ఉసిరికాయలని. ఇట్లా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి పైన ప్లేట్ పెట్టి దానిపైన నీళ్లు పోయాలంట. అట్లా ఆవిరికి ఉడికించుకోవాలి. చింతపండు రసం తీసి అది ఉడికించుకోవాలి.
ఇట్లా ఉడకబెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. మీ ఓపిక లేకుంటే నూనెలో గోలించుకోండి, ఓపిక ఉంటే ఇట్లా ఉమ్మగిలనికి పెట్టండి ఆవిరి. ఇవి ఆవిరికి పెడితే మెత్తగా ఉడుకుతాయి ఆవిరి.
మా అమ్మ వాళ్ళైతే నూనె అందాజతోనే వేసుకునే వాళ్ళంట, కానీ ఇప్పుడు అందరికీ తెలియదు కదా. అందుకోసము అమ్మ ఏం చెప్తుందంటే ఒక హాఫ్ కేజీకి ఒక పావు కేజీ వరకు నూనె వేసుకోవచ్చు. కానీ అమ్మ మాత్రం చాలా తక్కువనే వేస్తుంది నూనె. నూనె ఒకటే ఇంపార్టెంట్ కాదు, అందులో మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ మంచిగా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయని చెప్తుంది అమ్మ. అయితే ఎన్ని ఉసిరికాయలకి ఎంత ఉప్పు వేసుకోవాలి, ఎంత కారం వేసుకోవాలి, ఏమేం మసాలాలు వేసుకోవాలి, ఇంకా ఎంత చింతపండు, మొత్తం అంతా డీటెయిల్గా చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో కోసం మన ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంది కదా, అదొకసారి ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది.